Hello, good morning, welcome to our channel. ఇది నిజంగా ఒక గొప్ప సందర్భం అండి. అంటే ప్రతి ఊరిలో, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో, ప్రతి సందులో చంద్రబాబు గారి ఫోటోకి పాలాభిషేకం చేసి ఆ పాలతో కాఫీ, టీ కాసుకొని తాగాల్సినంత గొప్ప సందర్భం ఇది. ప్రతి ఒక్కరు కూడా నేను 1 2 3 అంటాను, చూసేవాళ్ళు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అంటే మీరు సెల్ ఫోన్ చేతిలో పట్టుకుంటే సెల్ ఫోన్ను పక్కన పెట్టి రెడీగా ఉండండి, నేను చెప్తాను. టీవీలో చూసేవాళ్ళు, ల్యాప్టాప్లో చూసేవాళ్ళు ఓకే, సెల్ ఫోన్ చేతిలో ఉంటే సెల్ ఫోన్ పక్కన పెట్టండి. ఒకసారి పెడతారు కదా. ఇప్పుడు 1 2 3 అందరూ గట్టిగా చప్పట్లు కొట్టండి. అద్భుతమైన ఘనత సాధించారు చంద్రబాబు నాయుడు గారు. ఈయన ఈ విషయంలో ఇస్నరి. ఈయనను చూసి ప్రపంచ దేశాలు మొత్తం కూడా నేర్చుకోవాలి. ఇంకా ప్రపంచ దేశాలు మొత్తం నేర్చుకుంటే ఇంకా అప్పించేవాడు ఎవరులే, కానీ కొన్ని దేశాలను ఎగ్జామ్షన్ చేసుకొని మిగతా దేశాలన్నీ కూడా నేర్చుకుంటే బాగుంటుంది. ఏంటన్నా అంతగా గొప్ప చెప్తున్నావు చంద్రబాబు నాయుడు గురించి అంటే 2 లక్షల కోట్ల దిశగా అంటే ఏంది? సంపద సృష్టించారనుకున్నారా? కాదు, అప్పు. సంవత్సరం నెల కాలంలో 2 లక్షల కోట్ల దిశగా రాష్ట్ర అప్పు. మంగళవారం మరో రూపీస్ 5,000 కోట్లు అప్పు చేసిన ప్రభుత్వం. వరేవా వరేవా, పాలు ఎక్కువైంది, పాలు ఎక్కువైంది చంద్రబాబు చిత్రపటం పైన. బడ్జెట్ లోపల బయట చంద్రబాబు సర్కార్ అప్పులు 1,91,112 కోట్లు. ఇందులో బడ్జెట్ లోపల 1,28,702 కోట్లు, బయట 62,410 కోట్లు. వరేవా వరేవా వరేవా. బడ్జెట్ అప్పు ఈ ఏడాది మార్చి వరకు కాగ్ గణాంకాల మేరకు అప్పు 81,597 కోట్లు, ఏప్రిల్ మే నెలలో 22,505 కోట్లు, జూన్లో 14,000 కోట్లు. ఆ 14,000 కోట్లు అప్పు చేసిన దాంట్లోనే అమ్మకు వందనం ఇచ్చినారు 8,000 9,000 కోట్లు. అది కూడా అందరికీ లేదు. 87 లక్షల మందికి ఇవ్వాలంటే 54 లక్షల మందికి ఇస్తామన్నారు. ఏ 40-45 లక్షల మందికో కూడా ఇచ్చినట్లు ఎక్కడ దాఖలాలు లేవు. సో ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి ఇచ్చినప్పుడు ఎంతమందికి అయితే ఇచ్చారో అంతమంది కంటే తక్కువ ఇచ్చారు, చాలామందికి రాలేదు. దానిపైన పెద్ద ఇష్యూ నడుస్తుంది. త్వరలోనే అన్ని వివరాలు బయట పెడతాం. జూన్లో 14,000, జూలై 1న 2,000, జూలై 15న 3,600, ఆగస్టు 5న 5,000. మంగళవారం అంటేనే రాష్ట్ర ప్రజలందరూ గజ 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 సరే గలగల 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 వణికేలాగా అప్పులు చేస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. సో బడ్జెట్ అప్పు 1,28,702 కోట్లు. బడ్జెటేతర అప్పు కోట్లల్లో పౌర సరఫరాల సంస్థ 2,000 కోట్లు, మార్క్ఫెడ్ 7,700 కోట్లు, ఏపీఐఐసి 1,000 కోట్లు, ఏపీఎండిసి 9,000 కోట్లు, AP power finance corporation 710 కోట్లు, ఏపీ విమానాశ్రయాల అభివృద్ధి కార్పొరేషన్ 1,000 కోట్లు, AP Jal Jeevan mission corporation 10,000 కోట్లు, మొత్తం 31,410 కోట్లు బడ్జెటేతర అప్పు. రాజధాని అప్పులు రూపీస్ కోట్లలో ప్రపంచ బ్యాంక్, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ 15,000 కోట్లు, హడ్కో 11,000 కోట్లు, జర్మనీకి చెందిన KfW సంస్థ 5,000 కోట్లు, మొత్తం 31,000 కోట్లు. సో అన్నీ కలిపితే 1,91,112 కోట్లు. ఏమి ఇబ్బంది లేదు. నెక్స్ట్ మంగళవారానికి దాన్ని రౌండ్ ఫిగర్ చేసి 2 లక్షల కోట్లు అప్పు చేస్తాం. సో ఇంత అప్పు ఒక సంవత్సర కాలంలో, సర్లేండి సంవత్సరం ఒక నెల, సంవత్సరం 2 నెలల కాలంలో చేసిన అప్పు ఇది. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో బడ్జెట్, బడ్జెటేతర అప్పు అన్నీ కలిపి, అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసిన అప్పు 3,36,000 కోట్లు. అందులో కోవిడ్ వచ్చేసి 2 ఏళ్ళు మొత్తం రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచ దేశాలన్నీ అతలాకుతలమయ్యాయి. ఆదాయం తగ్గిపోయింది, వ్యయం పెరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు 3,36,000 కోట్లు అప్పు చేసిన 2,75,000 కోట్లు బెనిఫిషరీస్కి డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా ప్రతి ఒక్క రూపాయి బెనిఫిషరీకి చేరేలాగా డబ్బులు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. కోవిడ్ టైంలో దాదాపుగా 50,000 కోట్ల అదనపు భారం పడింది రాష్ట్ర బడ్జెట్ పైన. అంటే ఇక మొత్తం 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేయడానికి, ప్రభుత్వాన్ని నడపడానికి జీతభత్యాల కోసము, ఖర్చుల కోసము, లేకపోతే అభివృద్ధి పనుల కోసము ఒక్క రూపాయి కూడా అప్పు చేయలేదు. నాడు నేడు కింద స్కూల్స్ నిర్మాణం కానీ, ఆర్బీకే సెంటర్లు కానీ, హెల్త్ క్లినిక్లు కానీ, విలేజ్ సెక్రటేరియట్లు కానీ, 10 ఫిషింగ్ హార్బర్లు, 4 పోర్టులు, ఉద్దానం కోసం కట్టిన ఆ కట్టడాలు, లేకపోతే మెడికల్ కాలేజెస్, శ్రీ సిటీ, మన కొప్పర్తిలో ఉన్న ఇండస్ట్రియల్ కారిడార్, వీటన్నిటి కోసం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం, లేకపోతే రోడ్ల కోసం, రోడ్ల నిర్మాణాల కోసం, విద్యా, వైద్యం, ఆరోగ్యం కోసం, వీటి కోసం పెట్టిన ఖర్చంతా కూడా రాష్ట్రం నుంచి వచ్చిన ఆదాయం నుంచి పెట్టిన ఖర్చే. ఒక్కసారి ఆలోచన చేయండి, ఎవరిది మంచి అడ్మినిస్ట్రేషను, ఎవరిది డబ్బాల అడ్మినిస్ట్రేషన్. ఈరోజు రారు మన జయప్రకాష్ నారాయణ లాంటి గొప్ప ఆర్థిక తాంత్రిక మాంత్రిక బొచ్చు బొగడాగాళ్ళు ఎవ్వరు కూడా రారు ఇప్పుడు బయటికి. ఒక్క ఇంటర్వ్యూ చూశారండి జయప్రకాష్ నారాయణది? ఒక్క ఇంటర్వ్యూ, ఒక్క ఇంటర్వ్యూ. రాష్ట్రం ఇట్లా అధోగతి పాలవుతుందని జయప్రకాష్ నారాయణ అంత డర్టీయెస్ట్, అంటే డర్టీయెస్ట్ ఎందుకంటున్నానంటే అండి, he is not even a politician, he is not a analyst, he is not an intellectual. కేవలం చంద్రబాబు చెంచా, డర్టీయెస్ట్ చెంచా. ఎందుకంటున్నానంటే తనకు ఎవడైనా తాయిలాలు ఇస్తేనో లేకపోతే ఏదైనా ఫేవర్ చేస్తా అంటే వచ్చి వాళ్ళ పక్కన మాట్లాడతాను. అట్లా తాయిలాలు ఇచ్చేకి ఇంకా చంద్రబాబు నాయుడుకి అది ఎత్తించేయి, ఇంకా తెలియంది ఏముంది. నేను అనేది ఇప్పుడు 2 లక్షల కోట్లు 14 నెలల కాలంలో అప్పు చేస్తే జయప్రకాష్ నారాయణ లాంటి ఇంటలెక్చువల్ ఎక్కడ? ఒకటను పిలక వేసుకొని కేవలం ఈనాడులో ఇంటర్వ్యూలు ఇస్తాడు, తర్వాత ఇన్స్టాగ్రామ్లో డ్యాన్స్లు వేస్తాడు. అతనేదో ఆర్థిక శాఖ నిపుణుడంట. ఏడి ఆ క్యాండిడేట్ ఏడి? ఎవ్వరు రారండి, ఎవ్వరు రారు. ఇక్కడ ఓపెన్ ఛాలెంజ్, బస్తీ మే సవాల్ ఏంటంటే, వాళ్ళు చెప్పిన 14 లక్షల కోట్ల అప్పు అన్నారు కదా, లెక్కలు తీసుకురాగలరా? మేము ఈ 2 లక్షల కోట్లకు నేను ఎక్కడైనా డిబేట్ కూర్చుంటా. నేను వచ్చేసి మొత్తం ఆధారాలతో సహా విత్ పేపర్స్ జీవో అన్నీ కూడా తీసుకొని వచ్చి ప్రతి రూపాయికి మేము లెక్క చెప్తూ మేము కూర్చుంటాం. ఏ డిబేట్లో అయినా కూర్చుంటాం. Open challenge, open challenge. Jayaprakash నారాయణకైనా challenge, లేకపోతే జయప్రకాష్ నారాయణ లాంటి ఆర్థికవేత్తలు ఎవరైనా ఉన్నా కానీ ఛాలెంజే, లేకపోతే తాంత్రికవేత్తలు మాంత్రికవేత్తలు ఎవడొచ్చినా కానీ ఓపెన్ ఛాలెంజ్. మేము వచ్చి కూర్చుంటాం. ఈ అప్పు జరిగింది, మేము బాగా చెప్తాం ఇది జరిగింది అని. రాగలరా ఎవరైనా డిబేట్కి రాగలరా? ఎందుకు జయప్రకాష్ నారాయణ అనే వ్యక్తి వచ్చి ఈరోజు రాష్ట్రం ఇటు అయిపోతుందని ఎందుకు డిబేట్లు పెట్టడు, ఎందుకు మాట్లాడు? సంవత్సరం 2 నెలల నుంచి ఒక్కసారైనా విన్నారండి ఆ క్యాండిడేట్ మాట్లాడింది? కుక్కలు చింపిన విస్తరవుతుంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. ఏ ఒక్కరోజైనా మాట్లాడినాడా? ఏం జయప్రకాష్ నారాయణ, ఏం మాట రావట్లేదా నోట్లో నుంచి? స్వాభిమానం అడ్డం వస్తుందా? స్వామి భక్తి ఎక్కువైందా? డర్టీయెస్ట్ చెంచా అండి. చదువుకున్న ముసుగులో, విద్యావేత్త ముసుగులో, ఆర్థికవేత్త ముసుగులో, లేకపోతే ఇంకోటి అనలిస్ట్ ముసుగులో ఉన్న డర్టీయెస్ట్ చెంచా జయప్రకాష్ నారాయణ. అన్నీ అబద్ధాలండి. ఇంతకుముందు 14 లక్షల కోట్లు అని చెప్పేసి అబద్ధాలు ఆడారు, ఇప్పుడు లిక్కర్. ఒక విషయాన్ని నెత్తికెత్తుకొని దాన్ని మోస్తూ ఉంటారు. కానీ ఈసారి పాలకులు మర్చిపోయింది ఏంటంటే, మీరు అధికారంలో ఉన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ వాళ్ళకి చెప్తున్నా, మీరు అధికారంలో ఉన్నారు. ఇట్లాంటి డ్రామాలు ఎన్ని దొబ్బినా ప్రజలకు మీరు చేస్తున్నారా లేదా అన్నది అంతిమంగా ప్రజలు చూస్తారు. ఇలాంటి డ్రామాలు దొబ్బుతూనే ఉండండి, ప్రజలు బంగాళాఖాతంలో కలుపుతారు మిమ్మల్ని రాజకీయంగా, గుర్తుపెట్టుకోండి.